టీడీపీ జాతీయ అధ్యక్ష ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మహానాడులో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య విడుదల చేశారు. నామినేషన్ల స్వీకరణ మంగళవారం సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. బుధవారం నామినేషన్ల పరిశీలన అనంతరం అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తారు. అనంతరం రేపు సాయంత్రం 4 గంటల తర్వాత ఎన్నికల ఫలితాలను ప్రకటించనున్నారు.
మన పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నన్ను, వర్లరామయ్యను నన్ను, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, మరో మంత్రివర్యులు శ్రీ రామానాయుడు గారు, మరో మంత్రి శ్రీమతి సవిత గారు, అలాగే ప్రభుత్వ సలహాదారు శ్రీ షరీఫ్ గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ దగ్గుమల్లి ప్రసాదరావు గారితో కలిపి ఒక కమిటీని వేయటం జరిగింది. దానికి నన్ను చైర్మన్గా నియమించడం జరిగింది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాం, చాలా వరకు పూర్తయినాయి. ఈనాడు ఈ మహానాడు సందర్భంగా మన పార్టీ జాతీయ అధ్యక్షుల వారి ఎంపిక ప్రజాస్వామ్యయుతంగా జరగవలసి ఉంది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ ఈ రోజున ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒంటి గంట 10 నిమిషాలైంది. 1:10 ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేస్తూ ఉంది ఎన్నికల కమిటీ. 1:10 నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. రేపు 10 గంటల నుంచి 12 గంటల వరకు నామినేషన్ల పరిశీలన, తదుపరి ఆమోదిత నామినేషన్ల ప్రకటన జరుగుతుంది. 12 గంటల నుంచి 2 గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ, తర్వాత అభ్యర్థుల జాబితా ప్రకటన జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి, రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి. 4 గంటల తర్వాత ఎన్నికల ఫలితాలు మీ ముందుంచటం జరిగింది. మా ఎన్నికల కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎన్నిక ప్రజాస్వామ్యయుతంగా జరగాలి. ఎవరు మనకి అండగా ఉంటారు, ఎవరు మన పార్టీని సమర్థవంతంగా నిర్వహించగలరు, ఎవరు మనందరినీ ముందుండి నడపగలరు, ఎవరు మన పార్టీని అధికార పీఠాన మరలా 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 అధిష్టింపజేయగలరు, వారిని సమర్థుణ్ణి మీరందరూ కూడా ఆచితూచి ఎంపిక చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ ప్రకటన విడుదల చేస్తున్నా. పక్కనే ఎన్నికల కార్యాలయం ఉంది, అక్కడ నామినేషన్ వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి వేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నమస్కారం, అందరికీ నమస్కారం.